Audio Jungle.
Welcome to Multi Vibes, your go-to spot for gaming, tech, vlogs. Let's dive in.
7, నమస్కార్. 8, దించండి. Very good. నేను చౌకో చెప్పాను. చౌకోలో మనం ఒక్క పాదం డిస్టెన్స్ పెట్టుకోండి. ఒక్క పాదం, ఓకే, గ్యాప్ పెట్టుకోవాలి. అంటే మన ఒక్క పాదం గ్యాప్ పెట్టుకోవాలి. సైడ్ బై సైడ్ ఇంకొంచెం గ్యాప్ పెట్టుకోమ్మా, గ్యాప్ పెట్టుకో, ఇంకొద్ది పెట్టుకో. బస్. హ్యాండ్స్ ఎక్దమ్ రెండు వైపులు స్ట్రైట్ చేసుకోండి. నేను ఒక్క చేయి చూపిస్తాను. First of all, okay, body straight ఉంచుకోండి. ఎల్బోస్ నుంచి హాఫ్ క్లోజ్ చేయండి. బస్, ఓకేనా? సో ఇది వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు నీస్ కొంచెం జస్ట్ బాడీ స్ట్రైట్ ఉంచండి. నెక్, బాడీ స్ట్రైట్, నడుము స్ట్రైట్. ఒత్తి నీస్ బెండ్ చేయండి, ముడుకులు బెండ్ చేయండి. Very good. చూసారా, చౌక చేస్తారు, ఒక్క నిమిషం పట్టలేదు. ఇందులోనే రిలాక్స్, రిలాక్స్. కొంచెం స్టార్టింగ్ నొప్పి పెడుతుంది, అంటే ఒక్క రోజుకి రాదు కదా. మనం ఒక్క రోజు ఏబిసిడిలో ఆ నేర్చుకోలే కదా, అలాగే ఇది కూడా మాకు టైం పడుతుంది. సో బాగా చేశారు. ఇందులోనే మేము స్టెప్స్ చేస్తుంటాం. అలాగా ఫస్ట్ స్టెప్ అయితే చిన్న జంప్ చేస్తాం. రెండో స్టెప్ 1 2 1 2 అలాగా. దాని తర్వాత స్టెప్ పాదం తర్వాత దాంట్లో చూస్తారు అన్ని నేను యూజ్ చేశాను. హీల్ యూజ్ చేశాను, టో యూజ్ చేశాను, ఎక్కడెక్కడ కాల్ ఎత్తాను. సో ఈచ్ మూమెంట్ కి ఒక పేరు ఉంటుంది, పదస్థితి అంటాం దానికి. ఓకేనా? ఈచ్ మూమెంట్ కి అలాగే సింపుల్ గా మనం ఇప్పుడు నెంబర్ 2 ట్రై చేయగలుగుతారు మీరు సింపుల్ గా. ఫస్ట్ రైట్, తర్వాత లెఫ్ట్. బాడీ స్ట్రైట్ ఉంచండి, చేతులు straight, face straight with smiley face. Okay, always smiley face. Dance నేర్చుకుంటాం స్మైలీ, చూడాలి కూడా స్మైలీ ఫేస్ తోనే. అందరూ smiley face. Very good. Body straight, nice. చలో 1 2, అందరూ అలా సేమ్ పొజిషన్ లో కూర్చోండి. ఫస్ట్ రైట్, తర్వాత లెఫ్ట్. ఓకేనా? 1 2, అమ్మాయి చెయ్యత్తేమ్మా, ఇలా ఇలా స్ట్రైట్ చేయి, ఇంకా స్ట్రైట్. ఇప్పుడు స్ట్రైట్ ఎత్తే చెయ్య. Very good. Shoulder levels లో ఉండాలి, షోల్డర్ ఎల్బో సేమ్ లైన్ లో ఉండాలి. ఓకే, ఫస్ట్ రైట్ లెగ్ చేస్తాం. 3 start. 1 and 2, 1 and 2, 1 and 2, double 1 2 1 2 1 2 1 2 1 2 1 double 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2. Very good. Clap for them.
Namo Bhagavate, Namo Bhagavate.